Hello friends, welcome to Gurvigna's kitchen. ఇవాళ మనం రాయలసీమ స్టైల్ గుత్తి వంకాయ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించి పెట్టుకున్న పల్లీలు ఒక కప్పు, వెల్లుల్లిపాయలు కొన్ని, కొద్దిగా అల్లం, కొద్దిగా చింతపండు, ఒక కప్పు ఆనియన్, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పండిన టమాటో, కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం పొడి కూడా వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక తీసి పక్కన పెట్టుకొని వంకాయల్ని తీసుకొని ఇలా ఫోర్ సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న మసాలాని అందులో పెట్టుకొని అన్ని వంకాయలకి ఇలా పెట్టుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ చేసుకున్నాక స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ ఎక్కువ ఉంటేనే మనకి గుత్తి వంకాయ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా కరివేపాకు. ఈ కరివేపాకు వేసుకున్న తర్వాత చిటపట్లాడాక మనం ముందే కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. వంకాయ అనేది ఈ నూనెలోనే బాగా వేగిపోవాలి. ఇలా వే వేయించుకున్న తర్వాత మూత పెట్టుకొని స్లో ఫ్లేమ్లో ఒక పది నుంచి పదహైదు నిమిషాల వరకు వేయించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే కింద మాడిపోతుంది. మనం గుత్తి వంకాయ చేసుకునేటప్పుడు చిన్న చిన్న వంకాయలను తీసుకొని గుత్తి వంకాయ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది, కూర కూడా చాలా బాగా ఉంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత పది నిమిషాలు మూత పెట్టుకొని బాగా వంకాయల్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా వేయించుకున్న తర్వాత మనం మసాలాని మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్లోనే కొద్దిగా నీళ్ళు కూడా పోసుకొని బాగా కలుపుకోవాలి. మనకి ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని నీళ్ళు పోసుకొని వంకాయల్ని బాగా ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఉడికించుకున్న తర్వాత మనకి ఆ కర్రీ అనేది కొద్దిగా గట్టిపడుతుంది. అప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీ అయిన గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఒక లైక్ చేయండి. Okay, thank you friends.